PMC channel ప్రేక్షకులకి నా యొక్క నమస్కారములు. సో ఈరోజు లివర్ వ్యాధుల గురించి, కాలేయ వ్యాధుల గురించి చర్చించుకుందాము. అందులో ముఖ్యంగా పసిరికలు లేదా జాండీస్ అని అంటాము. పసిరికలు అంటే చాలామందికి తెలుసు, కామెల వ్యాధి అని కూడా అంటారు. సో వీటి లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, మనం ఎలా గుర్తుపట్టవచ్చు అనేదానికి కొన్ని కారణాలు ఉన్నాయి. ముఖ్యంగా కళ్ళు పచ్చగా ఆగుపిస్తాయి, తర్వాత మూత్రం పసుపు పచ్చగా వస్తుంది, కొన్ని సందర్భాల్లో జ్వరం కూడా వస్తుంది, ఆకలి పూర్తిగా మందగిస్తుంది, కొన్ని సందర్భాల్లో వామిటింగ్ సెన్సేషన్, వాంతి వచ్చినట్లు అనిపిస్తుంది, కొన్నిసార్లు వాంతి అవుతుంది కూడా. ఈ లక్షణాలు ఉన్నప్పుడు వైద్యులను సంప్రదించడం మంచిది. ఇలాంటి పరిస్థితుల్లో ముఖ్యంగా రావడానికి గల కారణాలు గాలి ద్వారా, కలుషితమైన నీరు ద్వారా, ఆహార పదార్థాల ద్వారా అతి ఎక్కువగా వ్యాపించే అవకాశం కలదు. తీసుకోకూడని ఆహార పదార్థాలు: నూనె అసలే తీసుకోకూడదు, ఫ్రై ఫుడ్స్, తర్వాత కారము పులుపు ఉన్నటువంటి ఆహార పదార్థాలు తినకూడదు. తీసుకోవాల్సినటువంటి ఆహార పదార్థాలు పళ్ళు, పళ్ళ రసాలు, తేలిగ్గా జీర్ణమైనటువంటి ఆహార పదార్థాలు తీసుకోవడం ఎంతైనా మంచిది. నూనె అసలే లేకుండా ఉడికించినటువంటి ఆహార పదార్థాలు తీసుకోవడం చాలా శ్రేయస్కరం. ఉలవచారు, మజ్జిగన్నము, కూరగాయల రసాలు, టమాటా సూప్ లేదా సోరకాయ సూప్, ఇలాంటి రకరకాల కూరగాయలతో తయారు చేసినటువంటి సూప్స్ని తీసుకోవడం చాలా మంచిది. దీనివల్ల అత్యంత త్వరగా శరీరానికి సత్వ కలిగి జబ్బు త్వరగా తగ్గే అవకాశం ఉంది. అంతేకాకుండా అతి ఎక్కువ సార్లు కొంచెం కొంచెంగా ఎక్కువసార్లు భుజించడం చాలా మంచిది. దీనికి గాను వైద్యులని సంప్రదించిన పరిస్థితుల్లో ముఖ్యంగా రక్త పరీక్షలు, మూత్ర పరీక్షల ద్వారా వ్యాధి నిర్ధారణ జరుగుతుంది. మూత్రంలో bile salts, bile pigment, urobilinogen అని చెప్పేసేసి 4-5 రకాల పరీక్షలు ఉంటాయి. వాటిలలో కనుక పాజిటివ్ అంటే ఉంది అని తేలితే వాటికి తగ్గట్టుగా మందులు ఇస్తారు. అది కాకుండా రక్త పరీక్షలో సిరం బిలిరుబిన్ అని చెప్పేసి ఉంటుంది. దీనిలో కూడా రక్తంలో ఏ స్థాయిలో బిలిరుబిన్ జాండీస్ స్థాయి ఉంది అని చెప్పేసి తెలుసుకోగలుగుతారు. అందులో టోటల్ బిలిరుబిన్ అనే ఒకటి ఉంటుంది. అది కాకుండా డైరెక్ట్ బిలిరుబిన్ అని ఇంకొకటి ఉంటుంది. టోటల్ బిలిరుబిన్ స్థాయిలు మామూలు వ్యక్తులలో 1.5 మిల్లీగ్రాముల నుండి 2.5 మిల్లీగ్రాముల వరకు ఉండవచ్చును. డైరెక్ట్ బిలిరుబిన్ 0.5 మిల్లీగ్రాముల నుండి 1.2 మిల్లీగ్రాముల వరకు ఉండవచ్చును. ఈ మోతాదులు దాటిన పరిస్థితుల్లో జాండీస్ ఉంది అని పరిగణలోకి తీసుకుంటాము. అప్పుడే దానికి సరైనటువంటి వైద్య చికిత్సా విధానాలను ఇవ్వడానికి అవకాశం ఉంది. కాబట్టి ఇలా జాండీస్ పసిరికలు సోకిన పరిస్థితుల్లో ఏమాత్రం ఏమరపాటు లేకుండా, నిర్లక్ష్యం చేయకుండా వెంటనే వైద్యులను సంప్రదించడం చాలా మంచిది. వీటికి కాను చేయకూడని పనులు, తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు. చాలామంది చెట్ల పసర్లు తాగడం వలన ప్రాణ నష్టం జరుగుతుంది. కొన్ని సందర్భాల్లో ఆకు పసర్లు కళ్ళలో వేయించుకుంటారు. సో ఇది మరీ ప్రాణాంతకం. కళ్ళు పోయే అవకాశాలు చాలామందికి అలా జరిగి ఉంది. కళ్ళు పోతాయి, చూపు కోల్పోతారు కూడా. కాబట్టి దయచేసి కళ్ళలో మందులు వేయించుకోకూడదు. కడుపులోకి కూడా రకరకాల మందులు ఇస్తుంటారు, తగ్గుతుందని ఒక రకమైనటువంటి అపోహ. అలా కడుపులోకి తీసుకోవడం వల్ల కూడా జీర్ణాశయంలో, పెద్ద ప్రేవులో రక్తం కారి కారి లోపల ఇంటెస్టైన్లో రక్తం ఎక్కువగా వెలువడి మరణించిన సందర్భాలు ఎన్నో కలవు. కాబట్టి ఇలా నాటు మందులకి వెళ్లకుండా ఉండాలి. ఇంకా కొన్ని ప్రాంతాల్లో కాలవడం, ఏదో ఒక ఇనుప సలాక కానీ లేదా ఏదో రౌండ్ బిల్ల కానీ అలాంటివి తీసుకుని చర్మం పైన కాల్చడం జరుగుతుంది. ఈ కాల్చడం వల్ల కూడా శరీరంలో సెప్టిక్ అయి ఒక రకమైనటువంటి ధనుర్వాతం వచ్చే అవకాశం ఉంది. పసిరికలు తగ్గకపోగా ఇంకో కొత్త రకమైనటువంటి జబ్బు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇలాంటి నాటు వైద్యుల చెంతకు, తెలియని వైద్య పద్ధతుల జోలికి వెళ్ళకూడదు. అంతేకాకుండా సొంత వైద్యం ఈ జాండీస్లో ఏమాత్రము తగదు. ఎందువల్ల అంటే అత్యధిక మోతాదులో మందులు వాడడం వల్ల లివర్కి చాలా ఎక్కువ డ్యామేజ్ జరుగుతుంది. ముఖ్యంగా ఈ జబ్బు రావడానికి కారణమే కాలేయం పనితీరు, ఆర్ లివర్ అంటారు. కాలేయం అనగా లివర్. లివర్ సరిగా పనిచేయకపోవడం వల్లనే ఈ జాండీస్ పసిరికలు వస్తాయి. కాబట్టి ఎప్పటికప్పుడుగా జాగ్రత్తగా మందులు వాడడం మంచిది. నాటు వైద్యం వరకు అసలే వెళ్ళకూడదు. పైన చెప్పినటువంటి ఆహార పదార్థాలు చాలా జాగ్రత్తగా పాటించడం ఎంతైనా మంచిది. దీనికి కాను ముఖ్యంగా లివోమైన్ ట్యాబ్లెట్స్ మాత్రలు దొరుకుతాయి. ఉదయము సాయంత్రము ఒక్కొక్క మాత్ర చొప్పున భోజనం తర్వాత తీసుకోవడం ఎంతైనా మంచిది. ఎక్కువగా ఉన్న పరిస్థితుల్లో ఉదయం 2 మాత్రలు, రాత్రి 2 మాత్రలు తీసుకోవచ్చును. అది కాకుండా రోహితాకరిష్ట అని చెప్పేసి సిరప్ ఉంటుంది. ఉదయం 2 మూతలు, సాయంత్రం 2 మూతలు తాగడం వల్ల కూడా తగ్గుతుంది. పూర్తిగా తగ్గే వరకు, అదుపులో ఉండే వరకు ఈ మందులు వాడడం చాలా శ్రేయస్కరం. అది కాకుండా ఇంకొక రకం మందు కూడా ఉంటుంది. That is ఇక్ట్రస్ ట్యాబ్లెట్స్ అని చెప్పేసి ఉంటాయి. అవి కూడా ఉదయము సాయంత్రం ఒక్కొక్క మాత్ర చొప్పున వాడడం వల్ల చాలా మేలు జరుగుతుంది. ముఖ్యంగా బలవర్ధకమైన ఆహారం తీసుకోవడం ఎంతైనా మంచిది. దానికి గాను ప్రోటీన్ ఫుడ్, తర్వాత పూర్తిగా ఉడికించిన కూరగాయలు, నూనె లేకుండా ఉడికించినటువంటి ఆహార పదార్థాలను మాత్రమే తీసుకోవాలి. దానివల్ల త్వరగా నెమ్మదిస్తుంది, త్వరగా తగ్గిపోయే అవకాశాలు కలవు. జాండీస్ గురించి, పసిరికల గురించి మనం ఇంతసేపు చర్చించుకున్నాము. ఇందులో దీనికి వాడేటటువంటి మందులు, వైద్య విధానం, లక్షణాలు, అది ఎలా వస్తుందో తెలుసుకునేటటువంటి కారణాలను కూడా తెలుసుకున్నాము. అది కాకుండా జాగ్రత్తలు అనుకున్నట్టయితే ముఖ్యంగా ఆయిల్స్ అసలే తినకూడదు. ఆయిల్స్తో తయారు చేసినటువంటి పదార్థాలు కానీ, స్వీట్స్ ఇలాంటివి, జంక్ ఫుడ్స్, పిజ్జాస్, బర్గర్స్, బయటి ఆహార పదార్థాలు అసలే తినకూడదు. నూడిల్స్, ఫ్రైడ్ రైస్ ఇలాంటి పదార్థాలను తినకుండా ఉండడం చాలా మంచిది. ఈ సమయంలో తీసుకోవాల్సిన ఆహార పదార్థాల్లో కోకోనట్ వాటర్, కొబ్బరి నీరు తాగడం చాలా శ్రేయస్కరం. దాంతోపాటుగా పళ్ళ రసాలు తీసుకోవడం కూడా చాలా మంచిది. మజ్జిగ తీసుకోవడం చాలా మంచిది. తేలిగ్గా జీర్ణమయ్యేటటువంటి ఆహార పదార్థాలను తీసుకోవడం చాలా మంచిది. అతిగా భుజించడం మంచిది కాదు. సమయానుకూలంగా కొంచెం కొంచెంగా తినడం చాలా మంచిది. నీటిని, పరిశుభ్రమైనటువంటి నీటిని వేడి చేసి కాచి వడబోసుకొని చల్లారిన తర్వాత తాగడం చాలా మంచిది. ఎందుకంటే నీటి ద్వారా ఈ జబ్బు వస్తుందని చెప్పుకున్నాం కాబట్టి నీటిని కాచి వడగట్టి తాగడం చాలా శ్రేయస్కరం. పరిశుభ్రమైన గాలి, వెలుతురు ఉండేలాగా పడక ఏర్పరచుకోవాలి.
ఎందుకంటే గాలి ద్వారా కూడా వస్తుందని చెప్పుకున్నాం కనుక మంచి గాలి వెలుతురు వచ్చేలాగా నిద్రించే పడకను ఏర్పాటు చేసుకోవాలి. ఈ జాగ్రత్తలు పాటిస్తూ ఉంటే కొంతవరకు తొందరగా జాండీస్ని, పసిరికలను తగ్గించుకునే అవకాశం మన చేతుల్లోనే ఉంది. ఇంకొక రకమైన మార్కెట్లో త్వరగా దొరుకుతున్నటువంటి మందు, దీనికి గాను దాదాపుగా రెడీ మందులే దొరుకుతాయి. సొంతగా తయారు చేసుకోవడానికి ఎలాంటి ఔషధాలు లేవు. కాబట్టి వైద్యుల అనుమతితో, వైద్యుల సలహా మేరకే మందులు తీసుకుని వాడుకోవడం చాలా మంచిది. ఎందుకంటే ఈ కాలేయ వ్యాధి, జాండీస్ జబ్బు అశ్రద్ధ చేసినట్టయితే మనుషుల ప్రాణానికే ముప్పు ఏర్పడే అవకాశాలు చాలా కలవు. అలక్ష్యంతో చాలామంది చనిపోయిన వాళ్ళు ఉన్నారు. కానీ జాగ్రత్తలు పాటిస్తూ డాక్టర్ సలహా తీసుకుని తప్పకుండా వైద్యుల సలహా ప్రకారం మాత్రమే మందులు వాడాల్సిన పరిస్థితి ఈ జబ్బు వచ్చిన వాళ్ళకి ఉంది. కాబట్టి తప్పకుండా ఈ వ్యాధి సోకింది అనుకున్న పరిస్థితుల్లో వైద్యులను సంప్రదించి వారి సలహా మేరకి ఆహార సూచనలు, సలహాలు, జాగ్రత్తలు పాటిస్తూ ఔషధ సేవన విధానం, మందులు ఏ విధంగా వాడాలి అని వైద్యులు ఎలాగైతే చెప్తారో అలాగే వాడడం ఎంతైనా శ్రేయస్కరం. దానివలన ప్రాణహాని తప్పుతుంది. ఇంకొక రకమైన మందు లివ్ 52 అనేటటువంటి మాత్రలు కూడా దొరుకుతాయి. అయినా కూడా ఉదయము ఒక మాత్ర, సాయంత్రం ఒక మాత్ర వాడడం చాలా మంచిది. ఈ వ్యాధి తగ్గడానికి ఒక్కొక్కరికి ఒక్కొక్క టైం పడుతుంది. వాళ్ళ శరీర తత్వాన్ని బట్టి, వాళ్ళ ఆరోగ్య పరిస్థితిని, శరీరం తట్టుకునే పరిస్థితిని బట్టి ఈ వ్యాధి తగ్గడానికి సమయం తీసుకుంటుంది. దాదాపుగా ఒక నెల రోజులు, 30 రోజుల పాటు ఉంటుంది. దానికి ఎలాంటి భయపడాల్సిన అవసరము, భీతి చెందాల్సిన అవసరం లేదు. మందులు సక్రమంగా వాడినట్టయితే ఒక నెల రోజుల వరకు తగ్గిపోతుంది. అలా వాడకపోతే మట్టుకి విషమించిపోతుంది, వేరే రకాలటువంటి జబ్బులకి దారితీస్తుంది, ప్రాణాంతకం కూడా. కాబట్టి ఈ వ్యాధి వచ్చిన వారు అశ్రద్ధ చేయకుండా, అలక్ష్యం చేయకుండా, ఏమరుపాటుగా ఉండకుండా వెంటనే వైద్యులను సంప్రదించడం చాలా మంచిది. ఆహార నియమాలు కూడా డాక్టర్ సలహా మేరకే ఏ విధమైన ఆహారపు అలవాట్లు చెబుతారో అవి మాత్రమే పాటించడం చాలా మంచిది. అలా కానిచో ప్రాణహాని ఎక్కువగా కలదు. ఈ పద్ధతులు పాటిస్తూ వైద్యులు చెప్పిన విధంగా మందులు వాడినట్లయితే ఈ జాండీస్ వ్యాధి నుంచి, జాండీస్ లేదా హెపటైటిస్ అంటారు, ఈ వ్యాధి నుంచి త్వరగా కోలుకునే అవకాశాలు కలవు. ఇందులో పైన చెప్పినటువంటి అన్ని రకాల ఆహార పదార్థాలు ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి అనేది చెప్పి ఉన్నాము. జాగ్రత్తలన్నీ పాటిస్తూ, ఆహార నియమబద్ధంగా పాటిస్తూ, పథ్యం తినకూడని పదార్థాలు ఏవైతే చెప్పినామో అసలే తినకుండా ఉంటూ, తినే పదార్థాలు ఏవైతే చెప్పామో ఆ తినే పదార్థాలు అలాగే తీసుకుంటూ, మందులు క్రమ పద్ధతిలో డాక్టర్ చెప్పిన మేరకే అదేవిధంగా మందులను వాడుతూ ఉండడం వల్ల ఈ జబ్బును తగ్గించుకునే అవకాశం చాలా వరకు కలదు. కావున ప్రేక్షకులారా, ఈ జాండీస్ వచ్చినప్పుడు, పసిరికలు సోకినప్పుడు భయపడకుండా, అలక్ష్యం చేయకుండా, అశ్రద్ధ చేయకుండా వెంటనే వైద్యులను సంప్రదించడం ఎంతైనా మంచిది. సొంత వైద్యము ఏ పరిస్థితుల్లో చేయకపోవడం చాలా మంచిది. సొంత వైద్యం చేసుకునే పరిస్థితుల్లో ప్రాణహాని, ప్రాణముప్పు జరిగే అవకాశం చాలా కలదు. చాలా సందర్భాల్లో మనుషులు చనిపోయిన సందర్భాలు, దాఖలాలు చాలా కలవు. కావున వైద్యులను తప్పకుండా సంప్రదించాలని నా యొక్క మనవి. సో పైన చెప్పిన మందులు, ఆహార పదార్థాలు, ఆహార నియమాలు పాటిస్తూ తప్పనిసరిగా మందులు వాడుతూ మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోండి. ఇంతవరకు కాలేయం పనిచేయకపోవడం వల్ల వచ్చేటటువంటి జబ్బుల గురించి తెలుసుకున్నాము. సో ఇప్పుడు చెవి నొప్పి, చెవిలో చీము కారణం ఇత్యాది జబ్బులు రావడానికి గల కారణాలను, వాటి నివారణోపాయాలను తెలుసుకుందాం. చాలామందిలో చెవి నొప్పి రావడం, చెవి పోటు అంటారు, చెవిపోటు రావడం లేదా చెవిలో చీము కారడం జరుగుతుంది. సో ఇవి రావడానికి గల కారణాలు చెవిలోకి దుమ్ము చేరడం లేదా నీరు చేరిపోవడం, మనం స్నానం చేస్తున్నప్పుడు లేదా మొహం కడుక్కుంటున్నప్పుడు అనుకోకుండా చెవిలోనికి నీరు చిల్లి అలాగే ఉండిపోతుంది. దానివల్ల మనం బయటకు వెళ్ళినప్పుడు దుమ్ము ధూళి లోనికి వెళ్ళి నీటిపైన అంటుకొని అలాగే ఉండిపోతాయి. అలా ఉండిపోయినటువంటి ధూళి కణాలు వాటి వల్ల చెవిలో కురుపులు రావడం, ఆ కురుపులు పుళ్ళలాగా మారి చిట్లిపోవడం, నొప్పి రావడం జరుగుతుంది. ఇంకా కొన్ని సందర్భాల్లో గిమిలి అంటాం, అదే మట్టిలాగా పేరుకొని పోయి ఎక్కువగా అవుతుంది. వాటిని కూడా నిశితగా తీయడం వల్ల దీన్ని తగ్గించవచ్చు. వీటి వల్ల కూడా చెవిపోటు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా చెవిపోటు వచ్చినప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు: వారంకి ఒకసారి తలస్నానం అని చేస్తూ ఉంటాం. దీనికి కాను చెవిలో కూడా స్వచ్ఛమైన నువ్వుల నూనె తీసుకుని కాస్త గోరువెచ్చగా చేసి కర్ణాపూర్ణం అంటారు. అంటే చెవి నిండుగా గోరువెచ్చగా ఉన్నటువంటి నువ్వుల నూనెను చెవి నింపివేయాలి. ఒక పక్కకు పడుకొని చెవిని నువ్వుల నూనెతో నింపాలి. అలా ఒక 5 నిమిషాలు అలాగే ఉంచేసి తర్వాత కిందికి పంపినట్టయితే పూర్తిగా బయటకు వచ్చేస్తుంది. బయటకు వచ్చేలాగా చేయాలి. తర్వాత రెండవ చెవిలో కూడా గోరువెచ్చటి నువ్వుల నూనెతో చెవిని పూర్తిగా నింపివేయాలి. ఇప్పుడు కూడా 5 నుండి 6 నిమిషాలు లేదా 7 నిమిషాలు చెవిలో నూనెను అలాగే ఉంచుకోవాలి. ఆ తర్వాత నూనెను పూర్తిగా తీసివేయాలి. తల పక్కకు వంపినట్టయితే పూర్తిగా నూనె బయటకు వచ్చేస్తుంది. ఆ తర్వాత దూదితో చిన్న పుల్లకి కానీ లేదా ఇయర్ బాక్స్ లాంటివి తీసుకొని నూనె చెవిలో ఏమాత్రం లేకుండా పూర్తిగా తుడిచివేయాలి. అలా కాని పక్షంలో మళ్ళీ వాటిపైన దుమ్ము ధూళి చేరిపోయి ఇంకా ఎక్కువగా నొప్పి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మనం జాగ్రత్త వహిస్తూ దూదితో నూనె లేకుండా చెవి లోపల భాగాన్ని పూర్తిగా తుడిచివేయవలెను. స్నానం చేసేటప్పుడు ముఖ్యంగా కాస్త చెవిలో దూది పెట్టుకుని స్నానం చేసినట్టయితే నీళ్లు లోని వెళ్లకుండా ఉంటాయి. దానితో చెవి పోటు రాకుండా కాపాడుకోగలుగుతాం. చెవి పోటు వచ్చినట్లయితే, అప్పటికీ వచ్చినట్టయితే కరుణామృతం అనేటటువంటి ఇయర్ డ్రాప్స్ మార్కెట్లో దొరుకుతాయి. కరుణామృతం తీసుకొని చెవిలో 3-3 చుక్కల చొప్పున వేసుకొనవచ్చును. దానితో చెవిపోటు తగ్గే అవకాశం ఉంది. ఇంకా కొంతమందిలో చెవిలో చీము కారడం జరుగుతుంది. చీము కారడానికి కూడా చాలా లక్షణాలు ఏంటి అంటే చెవిలో దుమ్ము పడి కురుపులు అవుతుంటాయి. ఏ పుల్లలో పెట్టి చెవిలో తిప్పడం జరుగుతుంది. ఆ పుల్లలు చెవి లోపలి భాగంలో గీరుకుపోవడం వల్ల అక్కడ పుళ్ళు ఏర్పడి మనకు తెలియకుండానే పుళ్ళు పెద్దగా మారిపోయి చీము రావడం జరుగుతుంది. ఇది చిన్న పిల్లల్లో ఎక్కువగా జరుగుతుంది. సరైన జాగ్రత్తలు పాటించకపోవడం వల్ల పెద్ద అయ్యే వరకు కూడా ఆ చీము సమస్య ఏదైతే ఉందో అలాగే ఉంటుంది. కావున ఎప్పుడైతే చీము ప్రారంభించడం మొదలవుతుందో అప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకుని ముందుగా దూదితో చీమును శుభ్రపరచుకొని కొంచెం గోరువెచ్చటి నీళ్లు తీసుకుని నీళ్లు వేస్తూ పూర్తిగా క్లీన్ చేసేసి, బయట మనకి పుండు ఎలాగ ఉంటుందో అలాగే వేడి నీళ్ళతో పూర్తిగా క్లీన్ చేసేసి, మార్కెట్లో ఒకటి హైడ్రోజన్ పెరాక్సైడ్ అనేటటువంటి ద్రావణం దొరుకుతుంది. ఆ ద్రావణం 2 నుండి 3 చుక్కలు వేసేసి పూర్తిగా తీసివేసి దూదితో శుభ్రపరచుకుని కరుణామృతం వేయడం వల్ల, వరుసగా వేయడం వల్ల ఈ చీము వచ్చేటటువంటి సమస్య పూర్తిగా నెమ్మదిస్తుంది, తగ్గిపోతుంది. కాబట్టి రాకుండా ముందు జాగ్రత్తలు పాటిస్తూ వచ్చిన తర్వాత చెవిని చాలా శుభ్రంగా శుభ్రపరచుకోవడం ఎంతైనా మంచిది. చిన్న చిన్న కురుపులు వచ్చినప్పుడు, చిన్న చిన్న గాయాలు అయినప్పుడు జాగ్రత్త పడడం మంచిది. ఈ చీమును అలాగే ఉంచి అలక్ష్యం చేసినట్టయితే రానున్న కాలంలో భవిష్యత్తులో చెవి వినికిడి సమస్య మొదలవుతుంది. కాబట్టి చీము ఎప్పుడైతే వస్తుందో రాగానే దాన్ని చూసి తగ్గించుకోవడం మంచిది. అలా కాని పక్షంలో వైద్యుని సంప్రదించి వారు చెప్పిన ప్రకారంగా మందులు వాడడం, ఈ పైన చెప్పినటువంటి డ్రాప్స్ వాడుతూ లేదా డాక్టర్ సలహా ప్రకారంగా వారు చెప్పినటువంటి మందులు వాడుతూ మీ చెవి సమస్యని, చీము కారుతున్న సమస్యని లేదా చెవి పోటు, చెవి నొప్పి సమస్యని అధిగమించే అవకాశం కలదు. అలా ఈ చెవి సమస్యలు ఉన్నవారు జాగ్రత్త పడి, కొంచెంగా ఉన్నప్పుడే జాగ్రత్త పడి తగిన మందులు వాడుతూ చెవి నొప్పిని, చెవిలో చీము కారే విధానాన్ని తగ్గించుకోవడం ఎంతైనా మంచిది. ఈ చెవి గురించి పూర్తి జాగ్రత్తలు తీసుకుని మందులు వాడి మీ చెవి పరిరక్షించుకోవడం ఎంతైనా మంచిది.